Praise the Lord everyone. అందరూ బాగున్నారండి? దేవుని నామంలో మీకు వందనాలు. ఈరోజు జీవాహారము యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనము. మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును వినుచున్న ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చునుగాక. కానీ మనందరి జీవితాల్లో ఇది దేవుడు ఆల్రెడీ నెరవేర్చి ఉన్నాడు. యెషయా గ్రంథం ప్రవచిస్తున్నటువంటి ఈ యొక్క వాక్యము యేసుక్రీస్తులో మనందరి జీవితాల్లో నెరవేరింది. ఆయన మరణమును మృంగివేసి ఉన్నాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 12వ వచనంలో చూసినట్లయితే ఈజిప్టుపై దేవుడు సాధించిన విజయాన్ని, ఈజిప్టు ప్రజలందరినీ దేవుడు ఏ విధంగా హతమార్చి తన ప్రజలకు ఆయన విడుదలను దయచేసి ఉన్నాడో, స్వాతంత్రమును దయచేసి ఉన్నాడో, వారందరినీ ఏ విధంగా బానిసత్వం నుంచి విడిపించి ఉన్నాడో అన్న దాన్ని బట్టి, ప్రభువా నీవు నీ కుడి చేతిని చాచితివే, భూమి వారిని మృంగివేసనే అని ఇశ్రాయేలు ప్రజలందరూ దేవుడిని కొనియాడుతున్నారు. ఇక్కడ ప్రభువు భూమికి ఆజ్ఞాపించినప్పుడు భూమి ఆ విధంగా చేసి దేవుని ఆజ్ఞను నెరవేర్చింది. అలాగే ఆయనకు ఎదురు తిరిగినటువంటి, ఆయన సేవకుడైన మోషేకు ఎదురు తిరిగినటువంటి జనులను కూడా భూమి విడిచిపెట్టలేదు. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 30వ వచనంలో చూసినట్లయితే కోరహు, దాతాను, అబీరామును మనుషులు దేవుని సేవకుడైన మోషేకు ఎదురు తిరిగి వారు సంఘములో చేసినటువంటి చీలికను బట్టి, దేవునికి ఎదురు తిరిగినందు బట్టి మరెన్నడూ కనపడకుండా వారిని, వారికి సంబంధించిన వారందరినీ భూమి తన నోరును తెరిచి మృంగివేసిందని వ్రాయబడి ఉన్నది. మరెన్నడూ వాటి ఆనవాళ్లు కూడా లేకుండా శాశ్వతంగా వాటిని మరలా కొత్తగా చేసింది భూమి. అయితే మనుషులందరి మీద, అన్ని దేశముల మీద, రాష్ట్రముల మీద, ఈ మానవాళి మీద కప్పబడినటువంటి ఒక నేసిన వస్త్రము వలె ఆవరించినటువంటి మరణమును దేవాది దేవుడు తన శిలువ మరణములో మృంగివేసి ఉన్నాడు. మరణం ఆయనను బంధించలేకబడి ఉందని లేఖనములు సెలవిస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ యొక్క వాక్యమును, ఈ యొక్క శక్తిని నీ యొక్క జీవితంలోకి ఆహ్వానించు, అనుభవించు. నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి మరణకరమైన విషయాలను, అలాగే మరణాన్ని కూడా ఆయన మృంగివేసినాడు. ప్రభువులో మనందరికీ స్వతంత్రం అనుగ్రహించాలని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఈ జీవితాన్ని దేవునికి సమర్పించి ఆయనలో పునరుత్థానమును పొందుకొని ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందించమని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, విజయవాడలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కూడా ప్రార్థించండి. అనేక మంది మరణ భయముతో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. సహాయము చేయడానికి కూడా వీలు లేకుండా వర్షం ఏకధాటిగా కురుస్తూనే ఉంది. నిన్నటి రోజున మంచిగా సహాయ కార్యక్రమాలు మనం కూడా అందించున్నాము. దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అది దేవుడిచ్చిన కృప మాత్రమే, దాని యందు ఏమాత్రము అతిశయం లేదు. కానీ ఈరోజు కూడా వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకున్నారు. పరిస్థితులు సరిగా లేవు, ప్రార్థించండి. ఇక అనేక చోట్ల ప్రజలు చిక్కుబడి ఉన్నారు. ఏ సహాయం లేక పాపం ఎంతో ధనం ఉన్నప్పటికీ, ఈ లోకంలో కోటీశ్వర్లు అయినప్పటికీ వారు చేతులు చాచి వారు బ్రతిమాలుకున్న పరిస్థితులు ఉన్నాయి. సహాయం చేయమని వారు అర్థిస్తున్న విధానం బట్టించి చాలా బాధపడుతున్నారు వెళ్ళిన వారు, చూసిన వారు, సహాయం చేస్తున్నవారు. కనుక భారం కలిగి దేవుని సన్నిధిని ప్రార్థించండి. అన్ని అధికారములు కలవానికి, సార్వభౌమాధికారికి మనము మన యొక్క విన్నపములను, మన అర్జీలను పెట్టుకుందాం. ఆయన మాత్రమే వాతావరణ పరిస్థితులన్నింటినీ సరిచేయువాడు, తన ఆధీనంలో ఉంచుకున్నవాడు. మరెన్నటికీ నీటి ద్వారా నాశనము చేయనని ప్రభువు నోవహుకు ప్రమాణము చేసి ఉన్నారు. ఆ గుర్తుగా దేవుడు ఇంద్రధనస్సును ఆకాశంలో ఉంచిన్నారు. కనుక మనమందరము భారం కలిగి, బాధ్యత కలిగి ప్రార్థిస్తాం. దేవుడు ఈ వాక్యం మీ అందరి జీవితాలు నెరవేర్చి ఫలించునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితాల మీద దేనిని కూడా అధికారము ఉంచకుండా తండ్రి, సర్వభౌమాధికారము కల నీ పట్ల ప్రభువ మా కనులెత్తుచున్నామయ్యా. మరణము సైతము మృంగివేసిన వాడవు నీవే తండ్రి. నీకు వందనాలు తండ్రి. తాత్కాలికమైన బాధలతో, కష్టములతో విసిగిపోయి ప్రభువ ఎంతోమంది నిరాశలతో, నిస్పృహలతో జీవిస్తున్న వారి జీవితాల్లో మీ యొక్క వాక్యము మీరు తండ్రి ఆశలను నింపండి, ఉత్సాహాన్ని, సంతోషాలను నింపండి. ప్రతి వారి బాష్ప బిందువును తుడిచివేయండి. వారి కన్నుల నుంచి కన్నీటిని తుడిచివేసి ప్రభువ సంతోషమును దయచేయండి వారి జీవితాల్లో. ప్రతి వారి ప్రార్థనను ఆలకించి ఆ ప్రార్థనలకు ఫలమిచ్చు దేవుడు మీరు మాత్రమే తండ్రి. ఇదిగో మనల్ని రక్షించునని మనల్ని కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకొనిన యెహోవా ఈయనే అని, దేవుడు ఈయనే నా రక్షణకర్త అని జనులందరూ చెప్పుకొని సంతోషించినట్లుగా వారి జీవితంలో సంతోషము దయచేయమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ తండ్రి, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.